ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. విక్రాంత్ ఇంకా సుమనని పక్కన కూర్చోబెట్టుకొని నాకు చాలా సంతోషంగా ఉంది, చాలా రోజుల తర్వాత విశాల్ అన్నయ్య ప్రశాంతంగా మనస్ఫూర్తిగా నవ్వాడని చెప్తూ ఉంటాడు. ఇంకా పెద్దమ్మ కోసం తప్పించే మా అన్నయ్య పెద్దమ్మ పువ్వు ఇవ్వడం చాలా హ్యాపీగా ఉందని చెప్పి అంటాడు. ఇంకా దానికి సుమన పువ్వు ఇస్తే ఏదో ఇంద్రనీలం ఇచ్చినట్లు సంబరపడుతున్నారేంటి అని చెప్పి అంటుంది. ఇది ఎందుకు ఇస్తున్నారని విక్రాంత్ అడిగితే మీ పెద్దమ్మ చనిపోయి స్వర్గానికి వెళ్తుంటుంది కదా అంటుంది. ఇంకా విక్రాంత్ కోపంగా నిన్ను కొట్టి అక్కడికే పంపిస్తానని చెప్పి ఇంకా కోపడతాడు. ఇంకా తిలోత్తమ హాల్ ఉంటుంది. ఇంకా గంటలమ్మ అప్పుడే అక్కడికే వస్తుంది. గంటలమ్మ నువ్వు ఇంట్లోకి వెళ్తే వీళ్ళు నీ గంట కొట్టేలాగా ఉన్నారు అని చెప్పి అంటే ఇంకా అప్పుడు గంటలమ్మ వెళ్ళిపోతాలే, ముఖ్యమైన విషయం చెప్పి నీకు సాయం చేయాలని వచ్చా అని అంటే ఇంకా తిలోత్తమ చేతిలో విభూతి పొడి ఇస్తుంది. గాయత్రి పాప పడుకొని మంచం కోలకి ఈ విభూతి బొట్టు పెట్టు, పెడితే మంచం గాలిలో లేచి దానికి అదే వస్తుంది, పుర్రెల దిబ్బకు చేరుకుంటుంది, అక్కడ రక్త చాముండి విగ్రహం ఉంటుంది అని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు తిలోత్తమ గాయత్రి అక్కడికి వెళ్తే మరి నాకు వచ్చే లాభం ఏంటి అని చెప్పి అంటే అప్పుడు గంటలమ్మ ఆ బిడ్డని కాపాడడానికి గాయత్రీదేవి ఆత్మ పుర్రెల దిబ్బకి వస్తుంది, అక్కడికి వెళ్ళిన మనుషులే తిరిగి రారు, ఇంకా ఆత్మకి తిరిగి ప్రయాణం ఉండదు అని చెప్పి అంటే ఇంకా అప్పుడు తిలోత్తమ అర్థమైంది, గాయత్రి పాపకి ఏమైనా పర్లేదు కానీ గాయత్రి అక్కయ్య ఆత్మ ఇక్కడికి రాకపోతే చాలు అని చెప్పి అంటుంది. ఇంకా నయని హాస్నీలు నవ్వుకుంటూ ఇంకా అక్కడికి వస్తారు. ఇంకా తిలోత్తమ గంటలమ్మని సోఫా మీద పడుకోబెట్టి గంటలమ్మకి ఇంకా ముసుగు వేస్తుంది తిలోత్తమ. ఇక అందరు రావడంతో వల్లభకు చలి జ్వరం అని చెప్పి తిలోత్తమ పడుకుంది, మాట్లాడొద్దని చెప్పి అంటాడు. ఇంకా గంటలమ్మ కూడా వల్లభలా మాట్లాడుతూ ఉంటుంది. ఇక సుమన తిలోత్తమ చేతిలో అరటి ఆకులో ఉన్న విభూతిని చూస్తుంది. ఏంటని చెప్పి అడిగితే ప్రసాదం అని చెప్పి పక్కింటి ఆవిడ ఇచ్చిందని తిలోత్తమ అంటుంది. ఇక హాస్ని మా ఆయన సేవ చేయమని సుమన అంటుంది. అవసరం లేదు అని తిలోత్తమ అందరినీ అంటుంది. ఇంకా అందరిని అక్కడి నుంచి పంపేస్తూ ఉంటే ఇంకా నయని హాస్నీలు అది గంటలమ్మ అని గుర్తుపడతారు. ఇక హాసిని కావాలనే ఒక్కసారిగా పతిసేవ చేస్తాను అనుకొని వచ్చి గంటలమ్మ మీద పడుతుంది. తిలోత్తమేమో టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా అందరూ వల్లభ పోయాడా అని చెప్పి అంటూ ఉంటే ఇంకింతలో వల్లభ గాయత్రి పాపని ఎత్తుకొని అక్కడికి వస్తాడు. ఇంకా విక్రాంత్ బ్రో నువ్వు ఇక్కడున్నావేంటి అంటే ఇంకా అప్పుడు వల్లభ ఈ పిల్ల నా షర్ట్ పట్టుకొని హాల్లోకి వెళ్దామని చెప్తే తీసుకువచ్చానని చెప్పి అంటాడు. ఇంకా అప్పుడు విశాల్ అన్నయ్య మరి ఇక్కడ అని చెప్పి అంటే ఇంకా అప్పుడు నయని మీరే చెప్పాలి అత్తయ్య, ఇందాక నుంచి పెద్ద బావగారికి చలి జ్వరం దుప్పటి కప్పుతున్నా అన్నారు కదా అంటే అప్పుడు విశాల్ అమ్మేంటి ఇది ఎవరు అది ఏం జరుగుతుంది అని చెప్పి అంటూ ఉంటే ఇంకా అప్పుడు సుమన పెద్ద బావగారు ఇలా మాట్లాడుతున్నారు కదా అని అంటుంది. ఇంకా అప్పుడు తిలోత్తమ అవును నేను కూడా వీడే అనుకున్నాను, మీరు వెళ్ళండి నేను నా కొడుకులా మాట్లాడి మేనేజ్ చేసిన ఈ దొంగ గాడిద ఎవరో చూస్తాను అని అంటుంది. ఇంకా అప్పుడు గాయత్రి పాప దుప్పటి లాగేస్తుంది. ఇంకా గంటలమ్మ బయటికి వస్తుంది. ఇంకా గంటలమ్మని చూసి అందరు షాక్ అవుతారు. దున్నపోతులా నా మీద పడ్డావని చెప్పి హాసినిని గంటలమ్మ అంటుంది. ఇంకా విశాల్ గంటలమ్మని ఎందుకు దుప్పటి కప్పుకున్నావని చెప్పి అడుగుతూ ఉంటే ఇంకా తిలోత్తమ వల్లభ అనుకొని అలా చేశానని చెప్పి అంటుంది. దానికి తెలియకుండా ఇంత నాటకం జరిగింది చెప్పి ఇంకా విక్రాంత్ అంటాడు. దాంతో గంటలమ్మ ఈ ఇంట్లో ఉన్న ఆత్మ ఈరోజు రాత్రికి వెళ్ళిపోతుందని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు విశాల్ ఇంటి నుంచి అమ్మ ఆత్మ ఈరోజు రాత్రి విడిచి వెళ్ళిపోతుందని గంటలమ్మకి ఎందుకు చెప్పింది, అసలు అమ్మ నన్ను వదిలి వెళ్ళిపోతుందా అని చెప్పి అంటూ ఉంటే ఇంకా అప్పుడు నయని ఇది తేలిగ్గా తీసుకోకూడదని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు విశాల్ అమ్మ ఆత్మ కనిపిస్తే జాగ్రత్తగా ఉండమని చెప్పు అని అంటే అప్పుడు నయని పక్కింటి సరళ ప్రసాదం ఇచ్చిందని చెప్పిన తిలోత్తమ ఎందుకు ఇవ్వలేదో తెలుసుకోవాలి, ప్రసాదం వాసన రావాలి కదా, కానీ రాలేదు అంటే ప్రసాదం కాదు అని చెప్పి నయని అంటుంది. ఇంకా హాసిని గాయత్రి పాపను చూసి వెళ్తూ వెళ్తూ గాయత్రి పాపను చూసి పోయి వస్తానే పిల్ల అని ఎందుకు అనింది అని చెప్పి హాసిని అంటుంది. ఇంకా నయని ఒకవైపు గాయత్రీదేవి ఆత్మను మరోవైపు ఆత్మ ఉన్న దేహాన్ని కాపాడుకోవాలి అని నయని అంటుంది. Thank you for watching. Please subscribe my channel.